ఆహా సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కరుణ ఆ తర్వాత పలు సినిమాల్లో నటించింది. మరోవైపు మొగలి రేకులు నుంచి వైదేహి పరిణయం వరకు తెలుగులో బోలెడన్ని సీరియల్స్ చేసింది. ముఖ్యంగా అభిషేకం సీరియల్లో కరుణ అభినయానికి, అందానికి ప్రేక్షకులు ఫిదా అయిపోయారనే చెప్పాలి.
2009లో భరత్ భూషణ్ అనే వ్యక్తిని ప్రేమించి ప్రేమ వివాహం చేసుకుంది కరుణ. వీరిద్దరికీ ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే ఈ జూన్ 15న తన బర్త్డే సందర్భంగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తన రెండవసారి డెలివరీకి ఇద్దరికి కవల పిల్లలకి జన్మనిచ్చానంటూ తెలియజేసింది కరుణ. 7th మంత్లోనే పుట్టిన నా ఇద్దరు లిటిల్ ఏంజల్స్ వల్ల నా జీవితం పూర్తిగా కంప్లీట్ అయినట్టుంది. దుర్గామాత నా ప్రతి స్టేజ్లో కూడా నాకు అన్కండిషనల్ లవ్ స్ట్రెంగ్త్ను ఇస్తూ వచ్చింది. నా కవల పిల్లల్ని కూడా డబుల్ ఇచ్చింది. Thanks for choosing me, నన్ను అమ్మగా సెలెక్ట్ చేసుకున్నందుకు. ఈ బర్త్డే నాకు డబుల్ సంతోషాన్ని ఇచ్చిందంటూ తన సంతోషాన్ని తెలియజేసింది కరుణ. ఈ విషయం తెలిసిన అభిమానులందరూ కరుణ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మనం ఈ వీడియోలో కరుణ షేర్ చేసుకున్న కొన్ని ఫొటోస్ని చూసేద్దాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.